Hi friends, welcome to our channel. ఇవాళ అయితే మరో సరికొత్త వ్లాగింగ్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. మీరు కానీ మా ఛానల్ని మొదటిసారిగానే చూస్తుంటే దయచేసి తప్పనిసరిగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఆలస్యం దానికి ఇవాళ మనం ఎక్కడికి వచ్చాం ఏంటి అనేది ఈ వీడియోలో మనం ఇప్పుడైతే చూద్దాం. మనమైతే ఇవాళ Maredumilliలో అయితే ఉన్నాం. అనుకున్నది ఒకటి అయినది ఇంకొకటి, బోల్తా కొట్టిందరా బుల్బుల్ పిట్ట అన్న చందంగా అయితే మా టూర్ అయితే సాగింది. అసలు మేము వెళ్ళాలనుకున్నది ఒక చోటికి, వచ్చింది మరొక చోటికి అయితే వచ్చాము. సరే ఇక ఎలాగో వచ్చాము కదా అని ఇక maredumilli కూడా మాకు దగ్గర ఉండడంతో అయితే మేము maredumilli చూసి వెళ్దామని అయితే వచ్చాము. అయితే ఫస్ట్ అయితే మేము అనుకున్నది ఏంటంటే యానం వెళ్దాం అనుకు కేంద్రపాలిత ప్రాంతం యానాం అయితే వెళ్ళాము. ఇక అక్కడి నుండి అయితే అరకు వెళ్ళాలా అని అయితే ప్లాన్ చేసాము. సో అక్కడి నుండి మేము అరకు వెళ్ళాలా లేక maredumilli వెళ్ళాలని అయితే కన్ఫ్యూజన్లో ఉన్నాము. అక్కడి నుంచి సరే అని యానం నుండి కాకినాడ బీచ్ చూసుకొని అక్కడ నుండి అయితే మేము నెల్లూరు వెళ్దామని అయితే అనుకున్నాము. అయితే సడన్గా దారిలో వెళ్తూ వెళ్తూ కారులోనే మా ప్లాన్ అయితే మారిపోయింది. ఇక కాకినాడ బీచ్ చూద్దాం అనుకున్నాం కదా, అది క్యాన్సిల్ చేసి డైరెక్ట్ యానాం టు Maredumilliకి అయితే వెళ్ళాము. ఇక యానాం నుండి దాదాపుగా 3.5 గంట పాటు అయితే కారులో మేము ప్రయాణం చేసి maredumilli అయితే చేరుకున్నాము. ఇక అప్పటికే మేము యానాంలో కొన్ని లొకేషన్లు చూసి ఆఫ్టర్నూన్ అయితే మేము అక్కడ నుండి బయలుదేరాము. అక్కడి నుంచి బయలుదేరి మనం Maredumilliకి వచ్చేసరికి టైం ఎంత అయిందంటే సాయంత్రం 4 అయితే అయిపోయింది. జస్ట్ ఒకటే ఒక్క గంట మాత్రమే మేము అక్కడ ఒక వాటర్ ఫాల్ ఉంది, విజ్జల వాటర్ ఫాల్ అయితే ఉంది, అక్కడికి అయితే వెళ్ళాము. అయితే అక్కడికి వెళ్ళి ఒక గంట సేపు అయితే మేము అక్కడ వాటర్ ఫాల్ అయితే బాగా ఎంజాయ్ అయితే చేసాము. ఇక అక్కడ వాటర్ ఫాల్ ఎలా ఉంది ఏంటనేది మీరు కూడా ఒక్కసారి అయితే లుక్ వేసేయండి. ఇప్పుడు మిమ్మల్ని వాటర్ ఫాల్ దగ్గరికి అయితే తీసుకెళ్తాను. ఇక మన ఫ్రెండ్స్ కూడా అంతా మేమంతా ఫ్రెండ్స్ అంతా కలిసి మొత్తం 2 కార్లలో 8 మంది అయితే వచ్చాము. ఇక 8 మంది వాటర్ ఫాల్ దగ్గరకు వచ్చాము. మాలో అయినా మా పెద్ద ఆయన ఈయనే, మాలో ఆయన పెద్ద ఆయన ఈయన, మా అందరిలో కల్లా మా అందరికీ పెద్ద దిక్కు ఈయనే. ఇక అక్కడి నుంచి అయితే మేము బయలుదేరి వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే విజేత వాటర్ ఫాల్. పర్వాలేదు అనుకున్నంతగా లేకున్నా సరే, ఇక maredumilli దాకా వచ్చాము కదా, maredumilli వాటర్ ఫాల్లో మునిగామనే ఒక జస్ట్ సంతృప్తి తప్పితే నాకైతే ఏమనిపించలేదు. Maredumilli కూడా మనం కూడా వచ్చాంరా అని నలుగురికి చెప్పుకోవడం తప్పితే నాకైతే ఇక్కడ పెద్దగా ఏమైతే అనిపించలేదు. ఇక ఇక్కడ వాటర్ ఫాల్ చూసుకొని అక్కడి నుంచే రిటర్న్ అయిపోయాము. ఇక రిటర్న్ అయ్యే సమయంలో Maredumilli టౌన్లో అయితే బొంగులో చికెన్ తిని బయలుదేరేసాం.